ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషముల తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషముల తర్వాత మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి రాశి వ్యక్తులు ఏం చేయాలి ఎటువంటి దేవారాధన వీరికి మేలు చేస్తుంది ఈ పూర్తి అంశాలన్నిటి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు హస్తా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు ఈ రాశికి అధిపతి బుధుడు ముందుగా మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం ప్రేమ పెళ్లి నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి మీకు ఏ సమస్యలు ఉన్న క్షణాల్లో పరిష్కారం చేస్తారు మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా అయితే ఈ గురుజీ గారిని సంప్రదించండి డబ్బు వ్యాపారం కుటుంబ సమస్యలు భార్యాభర్త సమస్యలు ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును గురూజీ గారిది వాట్సాప్ నెంబర్ నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఫోర్ డబల్ సిక్స్ సెవెన్ వన్ ఎయిట్ నమ్మకంతో కాల్ చేయండి మీ సమస్యలకు పరిష్కారం పొందండి పొందండి జీవితాన్ని ఎప్పుడూ కూడా పూర్తిగా తీసుకుంటారు జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వెలిపెట్టకుండా అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు కార్యరంగంలో దుకుడుగా వివరిస్తారు కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు ఆత్రింది అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది అందరితో కలుపుకోలు తత్వాన్ని కలిగి ఉంటారు ఈ విధంగా పది మందిలో కలిసి తిరగడం మూలంగా కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి షెడ్లను బేరేజ్ వేసుకొని అమలు చేస్తూ ఉంటారు అలాగే రాశి వారు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు అందించడమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీటి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ కన్యా రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు చూస్తే గనక మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషంల తర్వాత జరగబోయేది ఇదే అంటే మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషంల తర్వాత ఊహించని ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది చాలా కాలం క్రితం మీ యొక్క లైఫ్లో ఉండి వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తి మీ దగ్గరికి వస్తారు మిమ్మల్ని సహాయాన్ని అర్థిస్తారు అంటే వారి పంతంతో మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయారు అది మీకు మీ యొక్క బంధువులు కావచ్చు మిత్రులు కావచ్చు పెరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు పనిచేసే చోట ఉండొచ్చు ఏదైనా చిన్న గొడవ జరిగి పంతంతో మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయారు చాలా కాలం నుండి వారి అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీ దగ్గర లేకుండా పోయింది అటువంటి వ్యక్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మిమ్మల్ని సహాయాన్ని అడుగుతారు లేదా మీకు కాల్ చేసి మీతో చాలా చనువుగా మాట్లాడి మీ యొక్క సహాయాన్ని అర్థిస్తారు ఇది మీరు చాలా ఆశ్చర్యానికి లోనేటటువంటి సంఘటన అంటే వారు మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారని మీ యొక్క సహాయాన్ని అడుగుతారని మీరు కలలో కూడా ఊహించలేదు అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి వచ్చి ఈ విధంగా సహాయాన్ని అర్థించడం మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి అయితే కన్యారాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి ఈరోజు చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక ఫ్రెండ్ని కలుసుకునే అవకాశాలు అంటే స్నేహితుడు కావచ్చు స్నేహితురాలు కావచ్చు వారిని కలుసుకునే అవకాశం రాబోతుంది అలాగే గెట్ టుగెదర్ కోసం చాలా కాలంగా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకుంటారు అంటే చాలా కాలంగా అనుకుంటున్నారు కానీ కన్ఫ్యూజన్లో ఉన్నారు ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అలాగే కన్యారాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతోంది వ్యాపారాన్ని విస్తరించే దిశగా అడుగులు ముందుకు వేయబోతున్నారు దీనికి కుటుంబ సభ్యుల నుండి అలాగే మీ యొక్క శ్రేయాభిలోషుల నుండి మిత్రుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అలాగే రాశి వారు ఎవరైతే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఎక్కడికి వెళ్ళాలి ఏం చికిత్స తీసుకోవాలి అనే దాని గురించి క్లారిటీ లేక మీరు మ మనస్సు పడుతున్నారో మదన పడుతున్నారో ఏ వైద్యం సంప్రదించాలి అనే దాని గురించి క్లారిటీ లేక మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు అటువంటి అనారోగ్య సమస్యకి చికిత్సకు సంబంధించి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు లభించబోతుంది ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా అతి త్వరలో మీరు ట్రీట్మెంట్ తీసుకొని మీకున్నటువంటి అనారోగ్య సమస్యలను తొలగించుకుంటారు ఈ విధంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యకు పరిష్కారం అయితే ఖచ్చితంగా లభించబోతుంది అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తుల నుండి మీకు ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అంటే కుళ్ళును అసూయను పెంచుకొని ఎవరైతే మిమ్మల్ని ఎప్పుడూ కూడా చెడు దృష్టితో చూస్తున్నారో అంటే మీకు మంచి జరుగుతుంటే పూర్వజాలని తత్వం వారికి ఉంటుందో వారి వల్ల కీడు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క కన్యారాశి వారు తగిన జాగ్రత్తను పాటించాల్సి ఉంటుంది మీ యొక్క పర్సనల్ విషయాలు అటువంటి వ్యక్తులతో షేర్ చేయకండి కొంతమంది మనసత్ మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే అందరినీ సొంత వ్యక్తులుగా భావిస్తూ ఉంటారు చెప్పకూడని విషయాలు కూడా ప్రతి ఒక్కరితో షేర్ చేసుకుంటూ ఉంటారు మీ జీవితంలో ఏదైనా అభివృద్ధి వచ్చిందంటే అది నలుగురితో చెప్పంది మీకు మనసు మనసులో ఉండదు ఆ విధంగా నలుగురికి చెప్పడం మూలంగా ఎవరైతే మీ యొక్క కీడును కోరుకుంటారో వారి యొక్క కళ్ళు కుళ్ళు అసూయ ఏదైతే ఉందో అది మీ యొక్క జీవితంపై నెగిటివ్ ఎనర్జీని చూపించి మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్ప మనస్పర్తలు గొడవలు కనిపిస్తున్నాయి జాగ్రత్తగా ఉండండి సొంత ఇంటిని కలిగి ఉన్న వ్యక్తులకి రెంటికి ఉన్న వాళ్ళతో అంటే మీ యొక్క గృహంలో ఎవరైతే రెంటికి ఉంటున్నారో వారితో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే ఎవరైతే గృహాన్ని నిర్మి నిర్మించాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో అంటే ల్యాండ్ ఉంది గృహాన్ని నిర్మించాలి అనుకుంటున్నారు కానీ దానికి సంబంధించి మీరు సరైన డెసిషన్ తీసుకోలేకపోతున్నారు ఈరోజు ఖచ్చితంగా దానికి సంబంధించి డెసిషన్ తీసుకోవటం కుటుంబ సభ్యులతో చర్చించటం ఒకటి బయటి వ్యక్తులతో దీని గురించి మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అంటే కన్ఫ్యూజన్లో ఉన్నవారు క్లారిటీగా అయితే రాబోతున్నారు మీ యొక్క ప్రాపర్టీస్ని సేల్ చేయడానికి చాలా కాలంగా అనుకుంటున్నారు సరైన ధర రావడం లేదని నిరాశలో ఉన్నారు అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని మలుపులు కనిపిస్తున్నాయి మీ యొక్క ప్రాపర్టీ సరైన ధర పలికే అవకాశాలు ఉన్నాయి దానికి సంబంధించి ఒక పార్టీ మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఈ విధంగా మీ యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి జాగ్రత్తగా ఉండండి జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్ఫర్తలు కనిపిస్తున్నాయి ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో ఏదైనా విషయంలో అంటే వారి పుట్టింటి వారి తరఫున గురించి ఏదైనా మీరు ఒక విషయం మాట్లాడినప్పుడు అది కాస్త గొడవగా మారే ప్రమాదం ఉంది మనసు నొప్పించే మాటలు అస్సలు మాట్లాడకండి లేకపోతే మీరు నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం మీ యొక్క బంధాలపై అది ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో రాశి వారు తగిన జాగ్రత్తను పాటించాలి అయితే కన్యారాశి వారు శివారాధన చేసుకోవటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు పొంద పొందుకో పొందుకోగలుగుతారు హనుమాన్ చాలీసా పఠించండి మీ శక్తి మేరకు దాన చేయండి అపారమైన పుణ్య ఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు ఆర్థిక స్థితి అనుమతి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి అవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు అలాగే మీ ఇంట్లో యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి శుభకరమైన ఫలితాలను కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు చూశారు కదండి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి